POK ఇప్పుడు దేశవ్యాప్తంగా పెద్ద చర్చనీయాంశంగా మారింది. ఇప్పటికే కాశ్మీర్కున్న 370 ఆర్టికల్ ప్రత్యేకతను కేంద్రం రద్దు చేసింది. ఇక కేంద్రంలోని బీజేపీ పెద్దలు POK Pakistan ఏదైతే కబ్జా చేసిందో జమ్మూ కాశ్మీర్ని, దాన్ని విడిపించుకొని భారతదేశంలో కలిపేందుకు సిద్ధంగా ఉన్నట్టు కేంద్ర మంత్రి ఇప్పటికే ప్రకటించారు. జితేంద్ర సింగ్ ఈ మధ్యకాలంలో లండన్లో ఒక సమావేశంలో POK స్వాధీనానికి అందరూ కలిసి రావాలని కూడా పిలుపునిచ్చారు. పాకిస్తాన్ పరిస్థితి ఏమాత్రం బాగాలేదు, యుద్ధం చేసే పరిస్థితి అసలే లేదు. పాకిస్తాన్లో గోధుమ పిండి కోసమే తన్నుకొని చస్తున్నారు గుంపులు గుంపులు. అంటే తినడానికే తిండి లేని పరిస్థితుల్లో వారు భారతదేశంతో యుద్ధం చేయడం సాధ్యం కాదు. అందువల్ల POKని తిరిగి స్వాధీనం చేసుకోవడానికి పాకిస్తాన్ ఆధ్వర్యంలో ఉన్న జమ్మూ కాశ్మీర్ భూభాగం 2,73,000 చదరపు కిలోమీటర్లని స్వాధీనం చేసుకుని భారతదేశంలో కలిపేందుకు ప్రధాని, రక్షణ మంత్రి, హోంమంత్రి కీలక నిర్ణయం తీసుకోబోతున్నారు. అది ఎలక్షన్కి కరెక్ట్గా 6 నెలల ముందు POKని స్వాధీనం చేసుకునేందుకు సైనిక చర్యకు దిగే అవకాశాలు ఉన్నాయని కూడా తెలుస్తూ ఉంది. 99, 2000 సంవత్సరంలో వాజ్పేయి ప్రధానిగా ఉన్నప్పుడు కార్గిల్ యుద్ధం చేశారు. కార్గిల్ యుద్ధంలో పాకిస్తాన్ సైనికులు భారత్ భూభాగంలోకి చొచ్చుకొచ్చారు, POK దాటి వచ్చారు. అప్పుడు కూడా చాలా వార్తలు వచ్చాయి. పాకిస్తాన్ సైనికులు ఎవరైతే POK దాటి వస్తున్నారని సమాచారం తెలిసినా అప్పటి బీజేపీ ప్రభుత్వం గమ్ముగా ఉంది. చాలా దూరం రానిచ్చిన తర్వాత వాళ్ళని తరిమి కొట్టి పాకిస్తాన్పై మేము కార్గిల్ యుద్ధంలో మేము విజయం సాధించామని గొప్పలు చెప్పుకున్నారు. అసలు బోర్డర్ దాటి లోపలికి వస్తున్నప్పుడే వాడిని అక్కడే అణిచివేయాలి. కానీ వాళ్ళ 16 కిలోమీటర్ల భారత భూభాగంలో రానిచ్చి వేలాది మందిని వారితో పోరాడినట్టు చేసి కార్గిల్ యుద్ధం క్రియేట్ చేశారు. అయితే ఈసారి అల్లాటప్ప యుద్ధం ఉండదు. పాక్ ఆక్యుపైడ్ కాశ్మీర్ని మరలా తిరిగి స్వాధీనం చేసుకోవడానికి ఇంతకంటే మంచి అవకాశం రాదని కేంద్ర ఇంటెలిజెన్స్ వర్గాలు కూడా ప్రధానికి విన్నవించాయట. అయితే ఎన్నికలకు ముందు గనక ఈ వ్యవహారాన్ని క్లియర్ చేస్తే దేశవ్యాప్తంగా బీజేపీ ప్రతిష్ట పెరిగి మరలా 323 సీట్లు పైగా గెలుచుకుని అధికారంలోకి వచ్చే అవకాశాలు ఉన్నాయని కూడా అనేక నివేదికలు వారికి రిపోర్ట్స్ వాళ్ళకి వస్తూ ఉన్నాయి. దీనివల్ల ఒక దెబ్బకు రెండు పెట్లు, పాకిస్తాన్ చేతిలో ఉన్న పాక్ ఆక్యుపైడ్ కాశ్మీర్ POKని స్వాధీనం చేసుకోవటం, ఎన్నికల్లో నెగ్గటం బీజేపీ ముందు కనిపిస్తున్న ప్రధాన ఆయుధం ఇదే అని కనిపిస్తూ ఉంది, తెలుస్తూ ఉంది. వచ్చే ఎన్నికలకి 6 నెలల ముందు POKని స్వాధీనం చేసుకునేందుకు సైనిక చర్యకు దిగే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, 10 మందితో సబ్స్క్రైబ్ చేయండి.